Village singer baby నిన్న మొన్నటి వరకు ఆమె గురించి పరిచయం చేయాల్సిన అవసరం వచ్చేది. కానీ ఇప్పుడు ఆమె పేరు చెప్తే చాలు ప్రతి ఒక్క తెలుగు వారికి అర్థమవుతుంది. అంతగా ఫేమస్ అయ్యారు singer baby. ఆమె ఇంతలా పాపులర్ అవడానికి వెనుక ఎంత కృషి ఉందో అందరికీ తెలిసిందే. అందుకే ఇప్పుడు ఆమె ఒక సెలబ్రిటీ హోదాలో స్టేటస్ ను ఎంజాయ్ చేస్తుంది. ఇది ఇలా ఉంటే తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ కోటి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆమె గురించి కొన్ని విషయాలను చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆమెను ఎందుకు ఇంతలా హైప్ చేస్తున్నారు అంటూ ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నకు ఆమె వాయిస్ మిగతా సింగర్లా పోల్చడానికి లేదు, చాలా ఫ్రెష్గా ఉంది, అందుకే నేను ప్రోత్సహించాను అంటూ ఆయన సమాధానం ఇచ్చారు. అంతేకాకుండా ఆమెకు మూవీ అవకాశాలు ఏవైనా ఉన్నాయా అనే ప్రశ్నకు ఆయన సమాధానం చెప్తూ రఘు కుంచె ఒక సినిమాలో అవకాశం ఇచ్చారు. అంతేకాకుండా కొత్త డైరెక్టర్ శివ నాగేశ్వర అనే ఒక డైరెక్టర్ ఆయన సినిమాలో ఒక పాటను పాడించారు. వండర్ఫుల్ సాంగ్, చాలా పెద్ద హిట్ అవుతుంది. బేబీ గారు తాజాగా సినిమాలో పాడిన పాటల గురించి చెప్తూ ఆమెకు వస్తున్న సినిమా ఆఫర్ల గురించి చెప్పారు. అంతేకాకుండా ఆమె తాజాగా ఢిల్లీలో కూడా ఈ సంక్రాంతి స్టేజ్ షో ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా కోటి గారు మరో విషయం చెప్పి కూడా అందరినీ ఆశ్చర్యపరిచారు. మన తెలుగులో చాలా మంది డైరెక్టర్ ఆమె వాయిస్ ని విని వాళ్ళ సినిమాల్లో అవకాశం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్, తమన్ లాంటి వాళ్ళు కూడా ఆమె వాయిస్ ను గుర్తించి రాబోయే సినిమాల్లో ఆమె వాయిస్ కు తగ్గట్టు పాట కుదిరితే తప్ప ఆమెను పిలిచి అవకాశం ఇస్తామని చెప్పినట్లు కోటి గారు చెప్పారు. ఇలా బేబీ గారికి వస్తున్న వరుస అవకాశాల గురించి కోటి గారు వివరించారు. ఇక బేబీ గారిని అభినందిస్తూ చాలా మంది శుభాకాంక్షలు సోషల్ మీడియా ద్వారా ఆమెను తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇంకెన్నో సినిమాల్లో ఆమె పాటలు పాడి తెలుగు వారిని మరింత చేరుకోవాలని మనము కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.